అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. దాదాపుగా తొమ్మిది నెలల గ్యాప్ తీసుకుని వంగవీటి రాధ లోకేష్ని కలిశారు. సో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడిని కలిసి, లేకపోతే పవన్ కళ్యాణ్ను కలిసి నాకు ఈ ఈ పదవి కావాలి, ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నా అని చెప్పే రైట్ ఉన్నా సరే ఆయన ఆగారు, ఓపిక పట్టారు, ఎంతో సహనంతో ఉన్నారు ఇన్నాళ్ళు. సో ఇప్పుడు రీసెంట్గా జరిగిన లోకేష్ వంగవీటి రాధా భేటీతో చాలా విషయాలు క్లారిటీ వచ్చాయి. సో మరికొద్ది రోజుల్లో ఆయనకు కీలక పదవి ఇవ్వబోతుంది. సో అక్కడున్న వాళ్ళు ఏమనుకుంటారంటే, సీనియారిటీ ఉన్న కాలం కలిసి రావట్లేదా, లేకపోతే వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అంటూ పదిహేను ఏళ్ళు వెయిట్ చేసాం, ఇక మా వల్ల కాదని ఆయన యొక్క అనుచరగణం ఎప్పటి నుంచో అంటుంది. సో తమకు తమ నాయకుడిని వాళ్ళు ఎలా చూడాలనుకుంటున్నారు, ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు, సో ఏ ఏంటి అసలు ఎందుకు ఈ ఎదురు చూపులు? సో నిజంగా బెజవాడ రాజకీయాల్లో వంగవీటి పేరు ఒక బ్రాండ్. ఇంకా చెప్పుకోవాలంటే ఏపీ పాలిటిక్స్ మొత్తాన్ని కూడా ప్రభావితం చేయగలిగిన పేరు అది. అలాంటిది దివంగత వంగవీటి రంగా కుమారుడిగా రాధాకి కూడా అదే గుర్తింపు ఉంది. తండ్రి ఒకసారి, తల్లి రెండు విడతలు ఎమ్మెల్యే అవగా రాధా ఒకేసారి విజయానికి పరిమితమయ్యారు. సో ఇరవై ఏళ్ల రాజకీయ జీవితంలో మూడు సార్లు పోటీ చేసి ఒక్కసారి మాత్రమే గెలవగలిగారు ఆయన. మొత్తం ఐదు ఎన్నికలను చూసిన రాధా రెండు విడతల పోటీకి దూరంగా ఉన్నారు. అత్యంత చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన రికార్డ్ ఆయన పేరిట ఉన్నా ఒక్కసారి మినహా మరెప్పుడు ఆయన పవర్లో లేరు. ఇప్పుడు అదే ఆయన సొంత క్యాడర్ని కలవరపెడుతుంది. తొలిసారి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి మొదటి ప్రయత్నంలోనే ఎమ్మెల్యే అయ్యారు రాధా. అప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. సో ఆ ఐదేళ్లు మాత్రమే ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత నుంచి రాధా పొలిటికల్ కెరీర్ పరిశీలిస్తే ఎన్నడూ అధికారంలో లేరు. సో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీలో చేరి ఓడిపోయి అధికారానికి దూరమయ్యారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో చేరిన అప్పుడు ఆ పార్టీకి పవర్ పోయింది. సో ఆ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీలో చేరాలని ప్రతిపాదనలు వచ్చినా ఆయన మాత్రం టీడీపీలోని కొనసాగి ఇరవై ఏళ్ల తర్వాత అధికార పార్టీలో ఉన్నారన్నది వంగవీటి వర్గం మాట. నిలకడ లేకుండా ప్రతి ఎన్నికల టైంలో గెలవబోయే పార్టీ నుంచి ఓడిపోయే పార్టీలోకి వెళ్ళడం ద్వారా అధికారం, పదవులు రాధాకు దక్కకుండా పోయాయన్నది ఆయన వర్గం మాట. అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నా సరే ఆయనకు పదవులు దక్కడం లేదన్న ఆవేదన పెరుగుతుంది వంగవీటి అభిమానుల్లో. నిజంగా తెలుగుదేశం పార్టీలో రాధా చేరినప్పుడు ఆయనపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు వచ్చినా ఆయన ఏమాత్రం ఖాతరు చేయలేదు. పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల్లో పనిచేశారు. ఈసారి గెలిచిన తర్వాత రాధాకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తారని ఆశపడింది ఆయన వర్గం. సో అధిష్టానం కూడా అంతకు ముందే హామీ ఇచ్చిందని, ఈసారి పార్టీ అధికారంలోకి వస్తే రాధాను ఎమ్మెల్సీగా చూస్తామని ఆయన వర్గం ఎంతగానో వెయిట్ చేసింది. తనకు పలానా పదవి కావాలని రాధా ఎప్పుడూ అడగలేదని, ఆయనకు పదవుల మీద పెద్దగా వ్యామోహం లేదని అంటున్నా మా నేతను ఒక హోదాలో చూడాలన్నది వంగవీటి అభిమానుల ఆశగా చెప్పుకుంటున్నారు. ఆ మధ్య ఖాళీ అయిన ఎమ్మెల్సీ సీట్లలో ఛాన్స్ దక్కకపోవడంతో మళ్ళీ అవకాశం రావాలంటే రెండు వేల ఇరవై ఏడు దాకా ఎదురు చూడక తప్పని పరిస్థితి. సో దీంతో ఇంకెన్నాళ్ళు ఈ వెయిటింగ్ అంటూ డీలా పడుతున్నారట మాజీ ఎమ్మెల్యే అనుచరులు. సో తమ నాయకుడికి పదవులపై ఆశ లేకపోయినా తాము మాత్రం ఆయన్ని చట్టసభలో చూడాలని కోరుకుంటున్నామన్నది వాళ్ళ మాట. సో అందుకోసం పదిహేను ఏళ్ళుగా వెయిట్ చేస్తున్నామని, టీడీపీ అధిష్టానం ఇకనైనా గుర్తించి ఆయన స్థాయికి తగ్గ పదవి ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇన్నాళ్ళు అవకాశం లేక వెయిటింగ్లో ఉన్నామని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా వెయిటింగ్ అంటే ఇబ్బందేనంటూ మనసులో మాట బయట పెడుతుంది వంగవీటి అనుచరగణం. దీన్ని టీడీపీ అధిష్టానం మరి ఎలా తీసుకుంటుంది? లేదంటే ఇప్పటికే లోకేష్ ఇంకా రాధా భేటీ జరిగింది కాబట్టి రాధాకి ఏం కావాలో ఆయన అనుచరులు చెప్తున్న మాట ఏంటో దీన్ని ఒక బేరీజ్ వేసుకుని ఆయన టీడీపీ అధిష్టానం దగ్గర ఒక అల్టిమేటం ఇచ్చారని కూడా తెలుస్తుంది. సో మరికొద్ది రోజుల్లో రాధాకి తగ్గ, అంటే ఆయన స్థాయికి ఆయన ఇప్పుడు దాకా వెయిట్ చేసిన దానికి ఒక తగ్గ పదవి ఇస్తారని కూడా ఆ టీడీపీ వర్గాల్లోనే ఒక చర్చ జరుగుతుంది. వంగవీటి రాధాకి ఎలాంటి పదవి ఇస్తే బాగుంటుంది, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.